మహాభారతంలోని కృష్ణుడు, ఈ శ్రీకృష్ణుడు మహాభారతంలో ఆయన యొక్క చరిత్ర ఎంత గొప్పగా ఉన్నదో తెలుసుకోవాలని అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. వేద విజ్ఞాన విలాసులకు అందరికీ, ఆర్య బంధువులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ యొక్క చరిత్ర లోకంలో ఎవరికీ తెలియదు. అందరికీ భాగవతము రకరకాలుగా కృష్ణుని అశ్లీలంగా చిత్రించి ఈ విధంగా చెప్పినటువంటివి మాత్రమే తెలుస్తాయి, కానీ సత్యము తెలియవు. ఇవి కొన్ని వీడియోలు చెయ్యాలని అనుకున్నాను. ఆయన యొక్క ఘనత గురించి, ఆయన యొక్క గొప్ప చరిత్రను గురించి ప్రతి మానవులు తెలుసుకోవాలి. అందుకని ఇది తీస్తాము వీడియోలు అని చెప్పేసి అనుకుంటున్నాము, చేస్తున్నాము.